సరేనండి, ఇంకా టైం వచ్చేదానికి ఇప్పుడైతే మటుకే 5:15 వచ్చింది. ఇంకా చూసారు కదా, పొద్దుటాంచి ఇంకా రాత్రి నుంచి అయితే వర్షం అయితే కురిసినట్టే ఉంది. ఇంకా మొన్న చెప్పా కదా, ఇంకా వర్షాలు అయితే మటుకు మునిగిపోయి చేలు అయితే మటుకు దిట్టగా మునిగిపోయిందండి. ఇంకా మళ్ళీ రెండో వర్షం కూడా పెట్టేశారు. ఇంకా మళ్ళీ ఇప్పుడు కూడా చూడండి, ఇంకా ఇప్పుడు కూడా అట్టగా ఉంది కదా. ఇంకా దేవుడి దయ అయితే ఏం ఉండకూడదు. ఇప్పుడు పాపం చాలామంది ఇదైతే ఉన్నారు. అందుకని చెప్పేసి అయితే ఇంకా వర్షం అయితే ఇంకా 2 రోజులు ఉందనుకుంటా, చూద్దాం. సరేనా, ఇంకా పిల్లలు వచ్చేటప్పటికైతే మటుకి రెడీ చేద్దాం, ఏదో ఒకటి రెడీ చేసి పిల్లల కోసం అని చెప్పి అయితే రోజా మరి ఇప్పుడు ఏదో ఒకటి రెడీ చేయడానికి అయితే సిద్ధం చేస్తుంది. మరి ఏం చేయబోతున్నారు రెడీ?
ఓకేనండి, ఇంకా సాయంత్రంకి వర్షానికి బాగా వర్షం పడతా ఉంది. ఎక్కువ పడట్లేదు, అటు తక్కువ పడట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా పిల్లల కోసం అయితే ఆలు సమోసా అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా వాటికి కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకున్నాను. చూసేనమ్మా నేను ఎలా చేస్తాను అనేది. సరేనా, కొత్త చూస్తే లైక్ చేయండి, లైక్ చేయండి. ఎట్లా చెప్పు, లైక్ లైక్ చూపి, ఇట్లా చూపి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఇంకా మా ప్రాసెస్ అయితే మొత్తం మొదలు పెట్టేద్దాం. మరి మీకెళ్ళి వాతావరణం ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు బాగా చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్. సరే
అక్షయ్ చెప్పరా.
ఓకేనండి, ఇంకా ఆలు సమోసా కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకున్నాను. ఇంకా మైదా పిండి, అలానే ఆయిల్, సాల్ట్, అలానే ఆనియన్స్ కూడా కోసి పెట్టేసాము. ఇంకా మొత్తం అయితే రెడీ చేసేద్దాన్ని. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకుందాము. పొద్దున వచ్చేసి దీంట్లో ఏంటి అనుకుంటున్నారా, దీంట్లో ఏం లేదండి, తొలకలు అంటే చపాతీ చేశాను పిల్లల కోసం చెప్పేసి పొద్దున్నే, అవి అయితే ఉన్నాయి. ఇంకా అదే విధంగా కొంచెం తగినంత సాల్ట్ కూడా వేసేసుకుందాము, రుచికి సరిపడినంత సాల్ట్. అలానే మనం కొంచెం పిండి తీసి పక్కన పెట్టేసుకుందామండి స్టఫింగ్ కోసం అని. అంటే మడత పెట్టేస్తాం కదా దాంట్లో కలపడానికి. ఈ విధంగా అయితే ఆయిల్ను ఉప్పు బాగా కలిపేసుకుందాము పిండిని. ఇది వచ్చేసి అంతా మైదా పిండేనండి. ఈ విధంగా కలిపేసుకున్నాక మనకి ఈ విధంగా అయితే రెడీ అయ్యిద్ది. ఇంక ఇలా రెడీ అయినాక కొంచెం అయితే వాటర్ పోసేసుకుంటా కలిపేసుకుందాము.
ఆ విధంగా అయితే వాటర్ పోసేసుకుంటూ కలిపేసుకోవాలండి.
ఇది తీయడా. ఈ విధంగా మనకి వాటర్ సరిపడినంత పోసుకొని మొత్తం అయితే కలిపేసుకున్నాక చూసేద్దాం.
ఇంకా ఆ విధంగా అయితే మొత్తం మిక్సింగ్ చేసుకోవాలండి.
సరే రోజా, మరి ఈ వాతావరణానికి అయితే మరి పిల్లల కోసం అయితే మరి సమోసా రెడీ చేస్తున్నావు. మరి ఇంక మన చేలు అయితే ఎట్లా నేను బాధ లేదనుకుంటా నీకైతే మరి నా జోడగా.
పొద్దు నుంచి అదే టెన్షన్ పడతా ఉన్నాను తెలుసా నేను.
టెన్షన్ పడుతున్నావా, టెన్షన్ పెడుతున్నావా?
ఎందుకంటే
పడుతున్నావా, టెన్షన్ పెడుతున్నావా?
దేనికి టెన్షన్ పెట్టేది,
మరి ఏదో ఒకటి అంటానే ఉంటావు కదా, అది చేద్దాం ఇది చేద్దాం అని.
మరి ఏదో ఒకటి చేసుకోవాలి కదండి. అందుకని చెప్పేసి ఇంకా ఈ రోజు ఇంకా పని కూడా లేదు, ఇంకా వర్షం పడతా ఉంది కదా, ఇంకేం పనులు ఉంటాయి వర్షానికి. అందుకని చెప్పేసి మా వంతుగా నేను నాకు చేతనంత వరకు అయితే ఏదో ఒకటి రెడీ చేస్తానే ఉంటాను.
సమోసా రెడీ చేస్తున్నావు అయితే.
అందుకని చెప్పేసి ఆలు సమోసా, ఆలు సమోసా,
సమోసా పేరేంది? ఆల్ మిక్స్ సమోసానా? ఆలు మాలు సమోసానా?
ఆలు కాదే ఉల్లిపాయ సమోసా, onion samosa, అంత రాంచి ఆలు సమోసా అన్నాను,
ఓహో, ఉల్లిపాయ సమోసానా? ఓహో, మరింత డాన్స్ నువ్వు అట్ట అనలేదుగా. ఆలు మిక్స్ సమోసానా, ఆలు మాస్ సమోసానా?
ఆలు ముక్ సమోసా అన్నానా?
మరి ఇప్పుడు
ఆలు సమోసా అని ఉంటానేమో కానీ ఉల్లిపాయ సమోసా.
అక్షయ్ అయిందండి, ఏది తింటున్నట్టు కనపడుతున్నాడు
వాడు బూంది తెచ్చుకొని కవర్లో అమ్మమ్మ అన్న చెప్పు
చూడండి. ఎవరి జోలు ఉండదు ఎవరితో.
వాడు దగ్గర పెట్టాడు.
అబ్బో ఏందది, ఏందట్ట? ఏం తింటున్నావు? ఏం తింటున్నావు? కాదు, ఏం తిన్నా చెప్పు. బడికి వెళ్ళవా ఇంక నువ్వు? వెళ్తావా? ఎప్పుడు?
నెక్స్ట్ ఇయర్,
నెక్స్ట్ ఇయరా?
నెక్స్ట్ ఇయర్ వెళ్తా.
సరే అండి, ఇంకా చూసేసారు కదా, ఇంకా పిల్లల కోసం అయితే మటుకి ఉల్లిపాయ సమోసా అయితే రెడీ చేయడానికి అయితే సిద్ధంగా ఉంది రోజా. ఇంకా వాళ్ళు వచ్చే టైం కూడా అవుతుంది కదా, ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికైతే ఇంకా ఇంట్లో పనులు చక్క చక్క చేసేసుకొని ఇంకా అదే విధంగా అయితే ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకా ఫుడ్ అనేది రెడీ చేసేద్దాం. ఇంకా మరి రోజు అయితే మటుకు ఆ పనిలో ఉంది కదా, ఇంకా మిగతా పనులు అయితే మనం కూడా కొద్దిగా సాయం చేస్తే ఇంకా చక్క చక్క పనులు అయిపోతాయి. ఇంకా ప్రశాంతంగా పిల్లలతో పాటు.
నువ్వు వచ్చేసి నేను చెప్తా ఉంటా కానీ ఉల్లిపాయ ఉంది కదా, అది ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు కారం గరం మసాలా వేసి కలిపేసి ఇంక ఈ చపాతీ చేసినాక రెడీ చేద్దాం. ఇంకా ఎలా చేయాలని చూద్దాం, సరేనా?
సరే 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 అండి, ఇంకా చూసేసారు కదా, ఇంకా అన్నీ రెడీ చేసేసుకుంది. ఇంకా అదేవిధంగా అయితే మటుకి ఇంకా సమోసా రెడీ చేసేటప్పుడు చూపిస్తాను ఏ విధంగా తయారు చేసేది ఏందనేది కూడా. మరి ఇంకా దాన్ని అయితే దీర్ఘ చతురస్రాకారంలో చుట్టాలి కాబట్టి మరి అది రోజా ఏ విధంగా చుట్టి చూద్దాం. అదైతే నేను ఒకసారి చుట్టి చూద్దాం, నాకు కూడా వచ్చిద్దాము, మరి ట్రై చేద్దాం. మరి ఇంకా అదేవిధంగా అయితే మటుకి పిల్లలు పాపం పొద్దున్న పోయి సాయంత్రానికి వస్తారు కదా, ఇంకా మధ్యాహ్నం అయితే మటుకి పోయాం మేము ప్రత్తిపాడు దాకా. ఇంకా పిల్లల కాడికి పోతే ఏడుస్తారని చెప్పి ఇంకైతే పిల్లల కాడికి అయితే పోలేదు మేమైతే. ఇంకా అందుకని చెప్పి ఇంకా వాళ్ళ కోసం అయితే ప్రత్యేకంగా మళ్ళీ ఇంక ఇంటికాడికి తీసుకురాకుండా మేమే అక్కడ తినేసి వచ్చాం. మరి మేము తింటే సరిపోదు కదా, ఇంకా అందుకోసం చెప్పి వాళ్ళ కోసం కూడా సమోసా అయితే రెడీ చేయడానికి మనసులో అనుకుందనుకోండి రోజే తింటా పిల్లల కోసం సమోసా రెడీ చేద్దామని ఇంకా మనసులో అనుకున్నది.
అక్కడ వచ్చేసి 20 రూపాయలకి 4 సమోసా ఇచ్చారు.
ఇప్పుడైతే ఒకటి 5 రూపాయలు అప్పుడు.
టేస్ట్ బాగుంది.
టేస్ట్ బాగుంది. అయితే ఇంకా మనం ఇంట్లో చేసుకున్నంత టేస్ట్ అంటే అంత రాదులే. వాళ్ళంటే అన్నీ కలిపి మిక్సింగ్ చేస్తారు కాబట్టి అంత టేస్ట్ అనేది వచ్చింది.
ఏం లేదు, అన్ని మిక్సింగ్ ఎట్టని ఇప్పుడు నేను చేసిన టేస్ట్ ఆ టేస్ట్ ఒకలానే ఉండదు చూసి.
సరే చూద్దాం అంటే మరి ట్రై చేయి, టేస్ట్ అనేది ఏ విధంగా ఉందో చూద్దాం. అక్కడ టేస్ట్ ఏ విధంగా ఉంది, ఇక్కడ టేస్ట్ అనేది ఏ విధంగా ఉందో చూద్దాం మరి అయితే.
సరే ఓకే అండి, ఇంకా పిండి అయితే కలిపేసాను.
సరే,
ఇంక ఈ విధంగా అయితే బాగా మనం గోధుమ పిండి చపాతీ పిండి ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా అయితే రెడీ చేసేసుకోవాలా. చూసారు కదా, ఈ విధంగా అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంకా దీన్ని వచ్చేసి ఒక 2 minutes మూత పెట్టేసి ఇంక ఈలోపు అయితే స్టఫింగ్ అయితే రెడీ చేస్తాను. అంటే ఉల్లిపాయలు మసాలా అవన్నీ
ఎప్పుడైనా తయారు చేసావా? ఇప్పుడైనా ఫస్ట్ టైమా? ఎప్పుడైనా తయారు చేసినావా?
నేనా చేయలేదు,
ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్.
సరే అండి, ఇంకా మనస్ఫూర్తిగా అందరికి
అంటే మనం మా తమ్ముడు ఒకసారి చేశాడు కదా బంగాళదుంప సమోసా, ఆలు సమోసా, పెద్ద పెద్ద ఇవేమో మనం చిన్న చిన్నగా.
సరే అండి, అందరం మొక్కుకోండి రోజాకి బాగా సమోసా తయారు చేయడం రావాలని, టేస్ట్ అదిరిపోవాలని.
ఇంకా
అదే తిన్న వాళ్ళు కూడా బాగుండాలని అందరు కోరుకోండి. జోక్.
సరే
సరేనా? రెడీ అయిపోయినాడా నూనె?
అవసరం
సరే అండి, ఇంకా ఆదాయ చేత చూడండి, క్యారేజీ బాక్స్ ఒక్కటేనండి, ఇంకా స్కూల్ బ్యాగ్ అయితే అవసరలేదా? దా.
చల్లబడుతుంది.
సరే అండి, ఇంకా చూశారు కదా, ఇంకా ఆస్తి అయితే మట్టుకు వచ్చేసింది ఇప్పుడే.
ఏం చెప్పాడు నీకు?
దా
బియ్యాన్ని పోయిరా మళ్ళా.
ఆస్తా హాయ్ చెప్పవా? సరే ఎక్కు, పై ఎక్కు. ఏం చెప్పారు స్కూల్లో?
ఎగ్జామ్ లేదు.
ఎగ్జామ్ అయిపోయినాయా? సరేపా.
ఇంకా ఉంది.
చూశారు కదండి వాళ్ళ అక్క అనేది ఆక్ష చూడండి. పండి ఇద్దరు పండి.
ఎక్కువ పెట్టావు, మా ఎక్కువ పెట్టావు.
అయ్యి
కొంచెం
నిజంగా.
సరే
జీవచ్చున్నాడు బాత్రూమ్. అమ్మ ఇదిగో మా పీకింది, గోడు గోడు పీకింది మా.
ఇంకొచ్చేసిందండి ఆస్తి అడిగే ఆదర్శ చూడండి.
ఓకే అండి, ఇంక ఈ విధంగా అయితే మొత్తం చపాతీ చేసేసుకున్నట్టు చేసుకొని ఇంకా లైట్గా అయితే కాల్ చేసుకుందాము. మొత్తం అయితే రెడీ చేసినాక చూసేద్దాం.
సరే ఇంక రోజైతే మటుకి ఒక్కతే తయారు చేసుకుంటుందని చెప్పి నేనైతే మటుకి ఇంకా అక్కడ రోజే తయారు చేస్తాను. ఇక్కడ నేను వచ్చేటప్పటికైతేనేమో ఇంకా అట్ల పైన మీద అయితే కాల్చి ఓ పక్క తీసి పక్కన వేస్తున్నాను. ఇంకా దీన్ని అయితే సమోసా అంటారంట, నాకైతే తెలియదు కాబట్టి చూద్దాం మరి. హోంవర్క్ అయిపోయిందా? రాసుకో, హోంవర్క్ రాసుకుందా?
ఉంది పెన్సిల్ లేదు.
ఇంకోటి ఉంది ఇంట్లో ఉంది, తీసుకోమ్మా. సరేనండి,
లైట్ కాలు బావ, తెల్లగానే ఉండాలా.
సరే సరే. ఆ విధంగా అయితే తెల్లగానే ఉండాలంట, చూద్దాం. సరే ఒకటి కాల్చి రోజే చూపిద్దాం. ఇంకా ఇదే విధంగా అయితే సరే అండి, ఇంకొకటైతే కాల్చి చూపించాను కదా, ఇంకా రోజు అయితే ఇంతే ఉంది.
కూర్చోమ్మా.
ఇంకా అదే విధంగా కాల్ చేసుకున్నాం ఒక్కొక్కటి అయితే. ఇంకా కాల్చుకున్న తర్వాత అయితే మరి రెండోది అయితే చూద్దాం.
మా ఇదిగో మా వెనకాల అబ్బాయి బ్యాగు చూసుకోలేదా?
నాకైతే భయం పడుతుంది, ఎందుకంటే ఎక్కువ కాలింది అనుకో మళ్ళీ ఒక్కడైనా కానీ చెడిపోద్ది కదా, ఇంకా అందుకని చెప్పి చూద్దాం.
ఇదిగో అబ్బాయి బ్యాగ్, ఇదిగో అబ్బాయి బ్యాగ్, ఇదిగో
ఇంకా పిల్లలు వచ్చారు కదా, ఇంకా అంతా గోల గోలగా ఉంటుందండి.
ఇదిగో చూడు.
ఇప్పుడు దాకా ఒకటే, ఇప్పుడైతే ఒక రీతి వేరండి. ఇంకా ఆస్తే మరి ఇంకా వచ్చింది అరిచినట్టే ఉంటుంది గోల గోలగా. ఇక స్కూల్ అయితే మరి ఎట్లుంటుందో తెలియదు కానీ. ఆశ్రిత, ఏం సంగతులు మరి ఇంకా?
ఏమీ లేదు లేదు లేదు.
ఓకేనండి, ఇంకా చపాతీ అయితే రెడీ చేసే కదా మామూలుగా.
అమ్మ నీకు బొమ్మ మా
ఇంక ఈ విధంగా అయితే కాల్ చేసుకోవాలి. ఇంకో పక్క అయితే మా ఆయన అయితే కాలుస్తూ ఉన్నాడు. ఇంకో పక్క అయితే ఆయిల్ కూడా పెట్టేశాను, ఎందుకంటే ఈ కట్ చేసినాక మనము చపాతీ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేపేసుకుందాము అందుకని చెప్పేసి ముందుగానే ఆయిల్ కూడా పైన పెట్టేసాను.
సరే అండి, ఇంకా మామూలుగా అయితే రొట్టెలు అయితే కాల్ చేసుకున్నాం తేలిగ్గా అయితే. ఇంకా అదేవిధంగా అయితే కట్ చేసుకున్నాం. ఇప్పుడైతే సమోసాకు కావాల్సినంత విధంగా అయితే కట్ చేసుకున్నాం అండి.
ఓకే అండి, ఇంకా మొత్తం వచ్చేసి ఈ విధంగా అయితే ఒక్కొక్కటి అయితే వేసేసుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి మనం సమానంగా అయితే కట్ చేసుకుందాము.
మమ్మీ మా ఇదిగో చూడు.
Very good. ఏంటి అయ్యే వస్తా
మా చుక్కలు పెట్టాలా? చుక్కలు అట్లా చుక్కలు పెట్టాలా నాన్న?
ఇలా మొత్తం అయితే సమానంగా కట్ చేసుకుందామండి.
పెట్టేది అక్కడ ఎట్లా అట్లా రాసేసి
అమ్మ బొమ్మ ఎవరికి
చూసారు కదా, ఇంక ఈ విధంగా అయితే 4 పలకలు అయితే వచ్చినాయి కదా, మనకు వచ్చేసి 2 పలకలు అయితే సరిపోతాయండి సైజు. ఇదిగోండి, ఇంకలా
అంటే సెంటర్లో కోసుకోవాలన్నమాట. సెంటర్లో కట్ చేసి చేసుకోవాలి.
ఇంకలాగా ఒక్కొక్కటి ఇంకా విడివిడిగా వచ్చేస్తాయి మొత్తం. లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ టాటా అంటారు.
ఎట్టా ఆదర్శ్, ఎట్టా చెప్పు, ఇటు తిరుగు, నాకాలు తిరుగు, నాకాలు తిరిగి చెప్పు.
అటుగా డాడీ
ఎట్టా
ఆచితానా?
చెప్పు ఆశిస్తా, నువ్వు ఎట్టా
లైక్ సబ్స్క్రైబ్. నా పళ్ళు చూడటండి.
ఎట్టనే? అబ్బో ఎట్టనే? సరే అండి, ఇంకా చూశారు కదా, ఇంకా పిల్లలు వస్తాను ఇంటికి కళ. ఇంకా విధంగా అయితే పిల్లలు లేకపోతే ఇంక మేమిద్దరం, మేము ముగ్గురే, అక్షయ ఆదిస్తా, అక్షయను రోజా నేనే, ఇంక ముగ్గురే. ఇంకా వీళ్ళిద్దరు వస్తేనే ఏదైనా ఇంటికి కళ.
ఇంకో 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 ఎట్ట తెలియదు
రాయ్, ఇంకెట్లా రాస్తావు రాయ్. అక్కడ ఎట్టుంది అటు చూసి రాయ్, నేను రాకపోతే నేను రాపిస్తా అట్ట రాయ్.
రాదు.
అది ఎట్టుంది అటు చూసి రాయ్.
అది అట్ట గీసాను.
మరి ఇంత ఏడు రాసావు కదా, ఇంకా అంతే ఏడ కూడా రాసావు కింద.
నాకు ఇంకా రాసింది ట్రాయరా?
రాయ్.
నేను
ఇంకంతే.
మనకైతే ఉల్లి సమోసా షేప్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ముందైతే ఇవి ఉన్నాయి కదా, ఇవి అయితే ఫ్రై చేసుకుందాము. మనం స్టఫింగ్ లాంగ్ స్టఫింగ్ చేద్దామని చెప్పేసి.
ఏమట్లే?
ఏం అట్లా అట్లా.
సరేనా, ఇంక ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. చూసేసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా సమోసా రెడీ చేసుకోవాలి. రాయశ్రీ ఎట్ట రాసి.
ఓకేనండి, ఇంకా ఆయిల్ అయితే పోసేసాను.
అంతే అయిపోయా.
ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కుతుంది.
ఇదా సింపులే కదా, అంతే కదా,
ఇంక మనం వచ్చేసి ఇంక ఇవి అయితే ఒక్కొక్కటి అయితే వేసేసుకుందాము.
దాటి ఇంకా అవసరంలా నాకు చెప్పావు.
ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేపేసుకోవాలి.
నీ పళ్ళ తెచ్చుకోమా ఒకసారి.
ఓకే అండి, మనం వేసిన ఈ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి కదా, ఇవి అయితే మొత్తం తీసేసుకుందాము.
ఇప్పుడు వెళ్ళి నీళ్ళు పోసుకొని నాన్న నీళ్ళు.
పళ్ళ తెచ్చుకుని అవి నిలబడదా ఎక్కడ వండి నాకు కానీ పళ్ళ తెచ్చుకో. లే ఇక్కడ పళ్ళ తెచ్చుకురా.
మమ్మీ ఎట్ట చేసా?
ఇదిగో పళ్ళ
ఎట్ట చేసావి?
ఓకేనండి, ఇంక ఇవి వచ్చేసి మొత్తం అయితే వేపేసాను. ఇంకా అదే విధంగా ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాను. ఇంకా దాంట్లోకి అయితే తగినంత సాల్ట్, ఇంకా మనకి సరిపడినంత కారం కూడా వేసేసుకున్నాము. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, అందుకని చెప్పేసి. ఇంకా అదే విధంగా కొంచెం ధనియాల పౌడరు, అలానే కొంచెం గరం మసాలా కూడా వేసుకుందామండి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. మొత్తం అయితే వేసేసాం కదా. ఇంక ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా మెత్తగా చేసేసుకొని ఈ విధంగా మొత్తం మెత్తగా చేసేసుకొని వేసుకుందాము. మొత్తం అయితే వేసేసుకున్నాం కదా, మొత్తం అయితే తిప్పేసుకుందాము. కారం, ఉప్పు మొత్తం
అమ్మా అమ్మా ఏంటంటే చేస్తున్నా?
అయితే చేసేది.
మాట తిప్పి చేస్తున్నాను, మాట తిప్పి మా మా చూడు ఒకసారి.
పిల్లలు ఉన్నారు కదండి, ఇంక కొంచెం కష్టం ఉన్నా ఏం కాదు, ఎందుకంటే పిల్లలకు నోటికి తగులుతూ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం ఎగస్ట్రా ఉన్నా పర్వాలేదండి, ఏం కాదు. ఇంక ఈ విధంగా అన్నీ కలిపేసుకొని ఇంకా అవి అయితే మన సమోసాలు రెడీ చేసేసుకున్నాము. అదేవిధంగా మైదా పిండి అయితే ఎంత తీసుకున్నాం కదండి, ఇంకా అది కూడా కొంచెం వాటర్ వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకుందాము. ఓకే అండి, ఇంకా సమోసాలు అయితే రెడీ చేశాను. ఇంక ఇవి వచ్చేసి ఫ్రై చేసేసుకుందాము. ఎందుకంటే ఇంక ఇప్పుడు దాకా చూపించింది మా ఆయన వచ్చేసి ఇంకా మందు కట్టలు వచ్చినాయని ఇంకా అటు వెళ్ళాడు, ఇంక నేను ఒక్కదానే ఉంది అందుకని చెప్పేసి ఇంకా చూపించడం అయితే కుదరలేదు. ఇంకా ఆయిల్ అయితే పైన పెట్టేసాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కుతా ఉంది కదా, ఇంకా ఆయిల్ హీట్ ఎక్కినాక మనం సమోసాలు అయితే రెడీ చేసుకున్నాయి అయితే వేసేసుకుందాము. దీంట్లో స్టఫింగ్ అయితే చాలా బాగా పెట్టేశాను, కానీ ఇంకా మా ఆయన అయితే లేడు కదా చెప్పా కదా, అందుకని చెప్పేసి ఇంకా వీడియో తీయడం కుదరలేదు. ఇంకా ఇవి వచ్చేసి ముందు ఫ్రై చేసుకుందాము. ఓకేనండి, ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది కదా, ఇంకా ఒకటి అయితే వేసేసుకుందాము. మరి ఇవి ఎలాగొస్తాయేమో, నేనైతే ఫస్ట్ టైం నడిచేయటం.
G R
అమ్మా
A
కాగి వస్తున్నా.
N. My father.
Okay అండి, ఇంకా ఇట్లయితే వేసేసే కదా, అవి అయితే ఫ్రై అవుతా ఉన్నాయి. ఇంకా అదే విధంగా మొత్తం అయితే వేసేసుకుందాము.
E F
ఈ చల్లటి వాతావరణానికి వేడివేడిగా సమోసా తింటేనే చాలా బాగుండేది.
R.
ఇంక ఇప్పుడు అండి మా ఆయన వచ్చేసింది, అంటే ఇంక ఎలా చుట్టానో చూపిలేదు, ఎందుకంటే నువ్వు లేవు కదా, అందుకని చెప్పేసి మొత్తం రెడీ చేసినాక చూద్దామని చెప్పేసి ఇంకా తీయలేదు. ఓకే, మొత్తం అయితే వేసేసాను. మొత్తం అయితే చూడండి ఎంత బాగా ఫ్రై అవుతాను.
సమోసా మటుకు భలే తయారు చేశారు కదా, బాగా వచ్చింది సమోసా, భలే తయారు చేసింది.
అమ్మో ఏందో అనుకున్నాం కానీ చాలా కష్టం బాబా,
కష్టపడింది ఏది రాదు, కష్టపడితేనే ఏదైనా కానీ మరి.
చాలా కష్టం.
చూసింది దరమమ్మ.
సరే
నేను చూడలేదు కూడా అసలు.
ఓకే అండి, ఇంక ఇవి వచ్చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలా, అప్పుడు మనకైతే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఇంకా
సరేనండి, ఉల్లిపాయ సమోసా అయితే మటుకి రోజే మటుకి బ్రహ్మాండంగా తయారు చేసిందండి. అయితే మటుకి అసలుకి ఏదైనా రోజే టాలెంట్ టాలెంటేనండి, అదే చెప్పేది కాదు. అది ఒకవేళ అయితే మరి దేంట్లో అయినా కానీ బ్రహ్మాండంగా ఒక చెప్పుకోదగ్గ విధంగా చేసేదాన్ని పని ఏదైనా కానీ.
అబ్బా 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 అబ్బా.
చూసేయండి. వారే వా, అసలు ఎట్లా వచ్చింది రోజా నీకు? నాకే చేత కావట్లేదు అమ్మా.
నేనే చాలా కష్టపడ్డా తెలుసా.
ఏదైనా నీ టాలెంట్ మటుకి నాకు జోహార్ రోజా నీకు మటుకే.
ఓకేనండి, మన ఆ ఉల్లిపాయ సమోసా అయితే రెడీ అయింది. ఇది బాగా వేడిగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే ఆరుతాయి. అప్పుడైతే టేస్ట్ చేసేద్దాం. మీ లోపు అయితే పిల్లల్ని అయితే రెడీ చేసేస్తాను, సరేనా?
ఫ్రెండ్స్, నా బొమ్మ బాగుందియా? బాగుందియా? అందరికి నచ్చినాయా చెప్పండి.
ఓకేనండి, ఇంకా అందరం అయితే రెడీ అయిపోయాము. శుభ్రంగా స్నానం చేసేసి పిల్లలందరం కూడా రెడీ చేసేసాను. ఇంక ఈరోజు వచ్చేసి మా కర్రీ వచ్చేసి గోంగూర చికెన్ కర్రీ అయితే రెడీ చేసానండి. ఇంకా పిల్లలకు వచ్చేసి ఇంకా అన్నం అయితే మొత్తం రెడీ చేసేసాను. ఇంకా ఫ్యామిలీ మొత్తం అయితే ఫ్రెష్ అప్ అయ్యాము. మన ఉల్లిపాయ సమోసా అయితే టేస్ట్ చేసేసి ఇంకా పిల్లలకైతే భోజనం పెట్టేస్తాను. ఏం బా
సరే,
ఏంటిది
రేపు తెచ్చుకు తెచ్చింది బాబా తాత.
ఏం చెప్పావు?
రెండు మొక్కలు
రేపు తెచ్చుకు తెచ్చింది బాబా తాత.
నీకు రాదు, ఆస్తా బాగోవచ్చు కదా, ఆస్తా నీకు బాగొచ్చు కదా దా.
నీకు రాదు.
ఓకే అండి, ఇంకా మన ఉల్లిపాయ సమోసా
సరే అండి, వచ్చినా రాపోయి నా పెద్ద కొడుకు చూడండి. ఈ వీడియోలో అయితే అంత చక్కగా మాట్లాడుతున్నాడు.
చిన్న కొడుకు మాట్లాడు.
వాడు చిన్న
తెచ్చుకుంది బాబా
లైక్ అండ్ సబ్స్క్రైబ్
పిల్లలు
తాత.
చేసుకోండి. Thank you, bye bye అంటున్నాడండి. ఓకేనా, ఇంకా మన సమోసా టేస్ట్ చేసేద్దాం.
చెప్పు
ఓకేనండి, ఇంక ఇంతాకలైతే వేడి వేడిగా ఉన్నాయి ఇప్పుడైతే.
చెప్పు. హాయ్ అండి, బాగున్నారా?
ఇంకా బా అబ్బా
హాయ్ అండి చెప్పు. హాయ్ అండి. అబ్బా
అబ్బో ఓయ్
చూసారు కదండి, వాడా మాట్లాడు. ఏం చేసి ఏంటి ఏంటిది అది ఎట్టండి?
తినండి. భలే కొని అంట.
భలే ఉన్నాయా?
అబ్బో
సరే, నా పెద్ద కొడుకు అయితే ఇంకా మాటలు తిరగలేదు, చూసేసారు కదా. ఇంకా అందుకని చెప్పైతే
వాడు కూడా ఒకటి మరి వాడు చదువుతాడు భలేగుందని.
తీసుకో తీసుకో. ఎట్టున్నాయా చూడు, తిను.
ఆస్తను కూడదా? ఆస్త వచ్చేసి ఎప్పుడు అలుగుతూనే ఉండేది.
బాగున్నాయా? సూపరా?
అబ్బో
హాయ్ చెప్పు.
అబ్బో
చూసారు కదండి, ఇంక వీళ్ళిద్దరు తింటే నేను కూడా తినాలనిపిస్తుందండి.
తినేసి దానిలో స్టఫింగ్ చూపించు.
సూపర్గా ఉన్నాయి,
ఇలాగా పైన క్రిస్పీగా, లోన జ్యూసీగా, అంటే పైన ఏమో కరకరలాడుతూ లోనేమో మెత్తంగా ఉంటూ చాలా టేస్ట్గా ఉంటాయి కదా.
సూపర్గా ఉంది.
దా మస్తాను కూడా దాంట్లో పచ్చిమిర్చి అవి బాగా వేసుకొని పెట్టుకుంటే బాగుండేది, కానీ పిల్లలు అల్లరి చేస్తున్నారు కదా, అందుకని చెప్పేసి రెడీ చేయలేదు.
అది ఒకటే తక్కువైంది, ఇంకా బాగుంది. అయినా కానీ బాగుంది.
ఏమించి చేస్తున్నారు మమ్మల్ని.
ఓకేనండి, ఇంకా ఇలా అయితే తినేస్తా ఉన్నారు కదా, ఇంక నేను కూడా టేస్ట్ ఎలా ఉందని చూసేద్దాం.
మా మా మా
సూపర్.
బా భలే ఉన్నాయండి.
ముద్దు పెట్టుకోండి, ముద్దు పెట్టుకోండి. నాన్న నువ్వు ఒక ముద్దు పెట్టుకోవే. ఎంత పెట్టిందమ్మ?
చాలమ్మా.
చూసేదండి నా ఫ్యామిలీతో అంత సరదాగా సంతోషంగా హ్యాపీగా ఎంజాయ్ ఉంటాము.
అమ్మ బొమ్మ ఎవరికి? అమ్మ నీకు, బొమ్మ నాకు.
ఇదండి ఇప్పుడే కాదు ఇంక ఎప్పుడు ఎట్టాగే ఉండాలని పలకాలం మేమందరం ఎట్టాగే ఉండాలని మనస్ఫూర్తిగా అందరూ కోరుకోండి.
కాదు,
ఇంకా ఎట్టయినా కానీ
అమ్మ బొమ్మ ఎవరికి? అమ్మ నీకు, బొమ్మ నాకు.
ఏ స్కూల్లో నేర్పించారా ర్యామ్స్?
యూకేజీ వాళ్ళకి కాదు నేర్పించింది, ఎల్కేజీ వాళ్ళకి.
ఓకేనండి, ఇంకా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మరి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నాకైతే చేత వరకు అయితే రెడీ చేశాను. సరేనా, ఈ వీడియో నచ్చటైతే
నాకే సర్ప్రైజ్ చేస్తాను. Bye bye.
Next మంచి వీడియోలో కలుద్దాం. సరేనా, కామెంట్ చేయండి ఏం చేయాలో నెక్స్ట్. వాన అయితే బీభత్సంగా పడుతుంది బయట,
తెలుపులేదండి. పొలాలు కూడా మరి చెప్పలేము, ఇంకా అదంతా దేవుడిదేనా. మనం చేసి మన చేతిలో మనమైతే వ్యవసాయం పెట్టేవాళ్ళం విత్తనాలు. ఇంకా అది అనేది ఇంకా చెప్పేది కాదు. నా పెద్ద కొడుకు చూడండి, నా చిన్న కొడుకు, నా పెద్ద కొడుకు.
కుమ్మేస్తున్నారు అందరూ సమోసాలు కుమ్మేస్తున్నారు. సరేనా, అందరు thank you, bye bye.
Bye bye.